చెప్పండి.
మేము విలేజ్ రౌండ్స్కి వెళ్తున్నాం. మీరొక్కళ్ళే ఇక్కడుంటే బోర్ కొడుతుందేమో, మాతో పాటు రావచ్చుగా.
బయటికి వెళ్తే అక్కడన్నా తన్ని ఎత్తుకోవచ్చు. వస్తానండి, కానీ ఇలా ఎలా?
అంతేగా. వెయిట్.
చివరికి ఏ సైకిల్ మెకానిక్ అవుతానేమో.
బంతి,
నన్నా? One second.
Bunty, if you don't mind,
I will never mind. అడగండి.
నీ డ్రెస్ కావాలి. ఏ, వేసుకుంది కాదు,
ఇదే అనుకున్నానండి.
నీ దగ్గరున్న వాటిలో ఒకటివ్వు.
వన్ సెకండ్, చిక్ తీసుకోండి.
Thanks.
Bye. నిత్య,
అరే నీ బట్టలు తనకెందుకు ఇచ్చావరా?
నేను లేనప్పుడు నా బట్టలు తన దగ్గర ఉంచుకుని నేనున్నట్టు ఫీల్ అవుతుందిరా.
అయినా ఇప్పుడు శనిగ్రహాలు పక్కనే ఉంటావుగా.
ఇంత మెల్లగా వెళ్తున్నా నిత్య రావట్లేదేంట్రా? ఇంకా రాదేంట్రా? వీడేంటి నా డ్రెస్ వేసుకున్నాడు? నా డ్రెస్ వేసుకుంది కాకుండా నా పాపను కూడా తగులుకుంటావరా? ఏసై ఏసై, వెయ్యి మంది వాండిరా, నన్ను కాదు.
వెళ్ళిపోతున్నారు.
చా, ఈ ఊర్లో కూడా ఈ అమ్మాయి లేదు.
అరే సైకిల్కి తగిలిందా నాకు తగిలిందా?
నాకు తగిలింది. ఓ రే, రైలుగా వెళ్ళిపోతుందంట కొమ్మ తీసి.
అరే రైలు వెళ్తే సౌండ్ రాదా? అయినా ఊర్లోంచి వెళ్తుందా? అబ్బా చూద్దా అమ్మా.
మరి అంత పోగొస్తుందేంటి? పద.
ఓ నీ ముసల్దా నువ్వా? ఎవరు అంటించుకొని సచ్చారనుకున్నా.
అయినా ఒక్క చోటకే ఎంత పొగొచ్చేస్తుందా? ఏది కాల్చి చూస్తానా?
లాగు.
ఏం కాలుతున్నావు ముసల్దానా? అయ్యి బాబు, ఇది వచ్చాను.
ఓ నిత్యో నెమ్మది రావచ్చుగా.
బామ్మా, ఏం చేస్తున్నావు? నోరు చూపించు. చూడు నోరు ఎలా అయిపోయిందో. ఇలాగే తాగితే జబ్బు చేసి పోతావు. నువ్వు తాగే పొగ వల్ల నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఇబ్బందని తెలుసా? ఇకనైనా చుట్ట తాగడం మానేస్తావా?
అలవాటైన ప్రాణంగా మా అందం.
ఇదిగో మాత్రలు, ఉదయం సాయంత్రం వేసుకో.
ఆ గ్యాప్లో అప్పుడప్పుడు చుట్ట తాగుతుండు. ఏ
మళ్ళీ తాగవుగా?
తాగనమ్మా.
జాగ్రత్త, వస్తాను. బాయ్.
బాయ్.
హ్మ్, అయిపోయింది, ఇంకా బయలుదేరదామా?
డాక్టర్మా, డాక్టర్మా, మా అబ్బాయికి బాగాలేదమ్మా, మెలకలు తిరుగుతున్నాడు, త్వరగా రండమ్మా.
బయలుదేరదామండి
అవునా, పదండి పదండి.
పదండి.
నాన్న వచ్చేసారా?
ఓర్చుకో
డాక్టర్ గారు వచ్చేసారు. ఏం కాదమ్మా,
డాక్టర్
ఓర్చుకో.
డాక్టర్ ఏమై ఉంటుంది
ఏమా, ఇంతకుముందు ఏదైనా హాస్పిటల్లో చూపించారా?
చూపించాను సార్, ఒక నిమిషం. డాక్టర్ బాబు ఇదిగోండి.
అపెండిసైటిస్ ప్రాబ్లం ఉందని కూడా ఎందుకమ్మా మందులు వాడలేదు?
మాకంత స్తోమత లేదు సార్.
సార్? మరి
వెంటనే క్యాంపుకి తీసుకెళ్ళాలి, అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలి.
అయ్యా మీ కాళ్ళు పట్టుకుంటాను బాబు, ఏదో ఒకటి చేసి మా అబ్బాయిని కాపాడండి.
సార్. అతన్ని ఏం చేయలేమా
నేను ప్రొఫెసర్ని కాదు, పీజీ స్టూడెంట్ని. ఇటువంటి క్రిటికల్ కేసుల్ని ప్రొఫెసర్ లేకుండా చేయకూడదు.
సార్? అలా అంటే ఎలా సార్? మీరే ఏదో ఒకటి చెయ్యాలి సార్.
కనీసం ఎక్విప్మెంట్స్ కూడా ఏం లేవు. ఏమీ లేకుండా ఎలా చేయడం? ఎక్విప్మెంట్ లేకుండా ఆపరేషన్ చేసి పిల్లాడి ప్రాణాలు తీయమంటారా?
సార్ నా మాట ఒక్కసారి ఆలోచించండి. మీరు ప్రాణం పోసే వాళ్ళే కానీ ప్రాణం తీసేవాళ్ళు కాదు సార్. ఇక్కడున్న ఎక్విప్మెంట్స్తో ఏం చేయగలమో చెప్పండి, అన్నీ అరేంజ్ చేస్తాం
అవును సార్, ఒక్కసారి ఆలోచించండి.
Sir, please sir.
Okay, నేను చెప్పినవన్నీ త్వరగా రెడీ చేయండి. మెయిన్ మెడికల్ కిట్ ఎక్కడుంది?
ఓ సార్, అది క్యాంప్లోనే ఉండిపోయింది.
ఓ నో, అది లేకుండా మనం ఏం చేయగలం? ఇప్పుడు అక్కడికి వెళ్ళి అది ఎవరు తెస్తారు చెప్పండి? ఎవరు తీసుకొస్తారు?
అవును, నొప్పులు నొప్పులు.
నేను తెస్తాను సార్.
ఏంటి అంత దూరం వెళ్ళి తీసుకొస్తావా? అప్పుడు దాకా పిల్లవాడు బతుకుంటాడా?
ప్రతీక్, టైంకి రాకపోతే చాలా కష్టం.
Don't worry doctor, నేను తీసుకొస్తాను. మీరు మిగతా పనిలో రెడీగా ఉండండి, నేను వస్తాను.
ఓకే, ఇప్పుడు అబ్బాయిని ఇక్కడి నుంచి లోపలికి షిఫ్ట్ చేద్దాం. Come on quick,
నేనేమంటున్నానంటే
Okay sir, okay.
అమ్మ, మెడికల్ క్యాంప్కి వెళ్ళే దారేటు?
కొంచెం ముందుకెళ్ళి కుడివైపుకి వెళ్ళండి అయ్యా.
సరే సరేనమ్మా.
on the lights, bring the table here.
ఊరుకో బాబు, ఏడవకు కొంచెం జాగ్రత్తగా చూడండి అమ్మా.
Come on quick. అమ్మా, మీరు కాసేపు బయట ఉండండి.
ఇప్పుడు ఎలా సార్?
పవర్ కూడా ఇప్పుడే పోవాలా? ఇప్పుడు ఎలా?
Please Jesus, please help us.
Sir torch.
ఎన్ని టార్చ్ లైట్స్ ఉన్నాయి మన దగ్గర?
Six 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 sir.
Come on, on the torch lights immediately. Hold it.
బాబు లోపల.
We did it. Success.
Thank you Jesus.
Wow, హ్యాపీగా ఉంది.
సరే అమ్మా, పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే బాబు.
అయ్యో,
ఓకే ఓకే, నో ప్రాబ్లం.
ఇంత బ్లడ్ పోతుంటే నో ప్రాబ్లమ్మా? మీరు.
దీందే ఉందిలేండి, ఆ తల్లి కళ్ళల్లో ఆనందంతో పోల్చుకుంటే ఇది అసలు నొప్పే కాదు.